నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పట్టణంలోని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి జి జయరాజు సమాజంలో దేశ సంపద కార్మిక వర్గం రైతులు మాత్రమే సృష్టిస్తున్నారని, సంపద సృష్టించి వారికి శ్రమకు తగ్గ వేతనం రావడం లేదని, రైతులకు గిట్టుబాటు ధర అందడం లేదని, కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి జి శంకర్ అన్నారు. మేడే సందర్భంగా నిర్వహిస్తున్న ఆటల పోటీలను రెండవ రోజు స్థానిక మేనప్లే స్కూల్లో చెస్, క్యారం బోర్డ్ పోటీలను ఆయన ప్రారంభించడం జరిగింది.
క్యారమ్స్, చెస్ ఈరోజు విద్యార్థిని అదేవిధంగా కంపెనీల ఆ, వర్కర్లతో ఈరోజు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు ఆ, రైతు సంఘం కార్యదర్శి జయరాజ్ గారు, అదేవిధంగా భవిత జూనియర్ కళాశాల ఆ, chairman and correspondent Balaraj sir గారు, అదేవిధంగా మోనాప్లే ఆ, ప్రిన్సిపల్ రాణి మేడం గారు, దేవి మేడం గారు, మిగతా సిఐటి పట్టణ కార్యదర్శి ప్రవీణ్ వి ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా వివిధ కంపెనీల యూనియన్ నాయకులు ఇక్కడ రావడం జరిగింది. ఈ ఆ, సందర్భంగా ఇప్పుడు ఆ, భవిత జూనియర్ కళాశాల చైర్మన్ బాలరాజ్ సార్ గారు, ఇప్పుడు భవిత జూనియర్ కళాశాల ఆ, principal and correspondent chairman Balaraj sir గారు మాట్లాడుతుందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందుగా మేడే దినాన్ని దినోత్సవం పురస్కరించుకొని మే ఒకటిన జరిగే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా ఏ పరిశ్రమ నడవాలన్నా కూడా కార్మికుడే ముఖ్య మూల కారకం. అటువంటి కార్మికులందరికీ అందరికీ ముఖ్యంగా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు రూపొందించడం, అలాగే అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్- నిర్మాణించడం, అదే ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించడం అనేది నిజంగా అభినందనీయం. సిఐటి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు ఒకరోజు ఒకరోజు ఒక క్రికెట్, ఒకరోజు వాలీబాల్, ఒకరోజు ఇండోర్ గేమ్స్ నిర్వహించి వివిధ కార్మికుల కుటుంబాలకు, అదేవిధంగా వివిధ కార్మిక కుటుంబంలో ఉంటున్న విద్యార్థులకు, పిల్లలకు అందరూ కూడా ప్రోత్సహించడం, ఇదే సంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించాలని చెప్పి, కార్మికులు ఇదే విధంగా ముందుకు సాగాలని చెప్పి, అదేవిధంగా వీళ్ళందరికీ సహకరిస్తున్న సిఐటి యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు చేస్తున్నాం ముగిస్తున్నాను.
ఇప్పుడు రైతు సంఘం రాష్ట్ర నాయకులు జయరాజ్ గారు వచ్చారు. దీన్ని ప్రారంభించడానికి దాని గురించి మాట్లాడారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం రేపు మే ఒకటో తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంటారు. దీన్ని పురస్కరించుకొని ఈరోజు సదాశివపేట పట్టణంలో మేడే ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సిఐటి నాయకులు, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ కానీ ఇతర నాయకులందరూ కూడా కలిసి సదాశివపేట పట్టణంలో కార్మికులకు ఇప్పటి వరకు వాళ్ళ హక్కుల గురించి పోరాటమే కాకుండా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేసి ఆటల పోటీలు నిర్వహిస్తూ వాళ్ళ కుటుంబాల సభ్యులకు కూడా పిల్లలకు కూడా ఆటల పోటీలు నిర్వహించి వాళ్ళందరినీ కూడా ఉత్సాహవంతంగా తీసుకురావడానికి మేడే నిర్వహణ కమిటీ చేస్తున్న కృషిని అందరం కూడా అభినందిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కళాశాల యాజమాన్యం కానీ స్కూల్ యాజమాన్యం కానీ వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పాట్ ఈ పోటీలలో పాల్గొంటున్న కార్మికులకు కార్మికుల కుటుంబాలకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలోనే సంపదను సృష్టిస్తున్న వాళ్ళు పరిశ్రమలో కార్మికులు పనిచేస్తా ఉన్నాడు, పంట పొలాల్లో ఈరోజు రైతులు పనిచేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరే ఈరోజు సంపదను సృష్టిస్తుండ్రు. ఏదైనా ఒక వస్తువు ఉత్పత్తి కావాలంటే కార్మికులు తయారు చేయాలి. ఈరోజు మనం అన్నం తినాలని అంటే ఈరోజు రైతు పనిచేస్తేనే అక్కడ నుంచి అన్నం మెతుకులు వస్తూ ఉంటాయి. ఈ దే ప్రపంచంలోనే ఇద్దరు కష్టజీవులు ఈ కష్టపడతా ఉన్నారు. వీళ్ళ కష్టజీవులకు శ్రమకు తగ్గ ఫలితం కావాలని చెప్పేసి పద్దెనిమిది వందల ఎనభై ఐదు మే ఒకటో తారీఖు నాడు పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. అట్లా ఎనిమిది గంటలు పనిదినం వచ్చింది, అనేక రకాల హక్కులు వచ్చినాయి. హక్కుల కోసం ఈరోజు నిలబెట్టుకోవడం కోసం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం శ్రమజీవులు పోరాటం చేస్తా ఉన్నారు. మరి రేపు మే ఒకటో తారీఖు నాటి జెండా ఆవిష్కరణలే కాదు, ఆ కుటుంబాలను మొత్తం కూడా ఈ శ్రమజీవుల యొక్క ప్రాధాన్యత మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లడానికి, అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా ఎనిమిది గంటల పని మొత్తం కూడా పోతుంది, పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు ఉల్లాసంగా ఉంటున్న పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆటల పోటీలు నిర్వహించి ముందుకు తీసుకురావాలనే ఒక మంచి ప్రయత్నంతో ఈరోజు మేడే నిర్వహణ కమిటీ ఈ విధమైన ఆటల పోటీలు నిర్వహించడం అనేది చాలా మంచి ఉద్దేశంతో పెడతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈరోజు పేరు పేరున అభినందిస్తా ఉన్నాం. ఈ పోటీలకు ప్రత్యేకంగా ప్రాధాన్యతనిచ్చి కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా ముందుకొచ్చి నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కృషిని కొనసాగించాలి. కార్మికులు కష్టజీవుల్ని మొత్తం కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ సహకరించిన వాళ్ళందరూ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ నేను ముగిస్తా ఉన్నాను.